స్పెషల్ ఇవాళ,
ఇవాళ స్పెషల్ రోజు స్పెషల్గా మనకి.
అందుకని ఏ రోజు స్పెషల్ ఆ రోజు అడుగుతుంది.
ఏంటంటే ఇది మూడు ముక్కల చీరలు. ఇది ఇంపోర్టెడ్ మొత్తం హెవీ బ్రాండ్ వస్తుంది, క్రేపు ఒరిజినల్.
మూడు ముక్కలు. ఓకే ఓకే
ఈ మూడు ముక్కలు కలిపి ఐదున్నర నుంచి ఆరున్నర మీటర్ వస్తుంది.
ఓకే ఐదున్నర నుంచి ఆరున్నర వస్తుంది. సో మనకు వచ్చేసరికి కలెక్షన్లో ఈరోజు మూడు ముక్కల చీరలు అండి, ఐదున్నర నుంచి ఆరు మీటర్లు వస్తుంది.
లాంగ్ ఫ్రాక్ సూపర్గా ఉంటాయి, ఎక్సలెంట్గా ఉంటుంది ఐటమ్ మాత్రం.
ఓకే
మిక్స్ జెన్యున్ కుట్టుకోవచ్చు ఐటమ్, అంత బాగుంటుంది క్వాలిటీ.
అర్థం కాలేదన్న ఇది.
క్వాలిటీ సాటిన్ దేనికైనా బాగుంటుంది అంటున్నా.
ఓకే ఓకే సో రెండు ముక్కలు మూడు అతుకులు అయితే వస్తుంది.
కస్టమర్ కోసం ఏదైనా చేసుకోవచ్చు.
రెండు మూడు ముక్కలు రెండు అతుకులు.
మూడు ముక్కలు ప్యూర్ జార్జెట్ వస్తుంది, మొత్తం హై ఫ్యాన్సీలు వస్తాయి అన్నీ.
ఓకే. సో మనకు వచ్చేసరికి ఫ్యాబ్రిక్స్లో దొరికే క్లాత్ అయితే వస్తుందండి. మీకు బయట మార్కెట్లో ఇదే metre each one metre seventy to hundred rupees అయితే అమ్ముతారనమాట. ప్లెయిన్స్లో మీకు తెలియంది కాదు, లేడీస్కి మనకన్నా బాగా తెలుసు కాబట్టి చెప్తున్నాను. బట్ మీకు మెన్షన్ చేస్తున్నా అండి, కలెక్షన్ అయితే మటుకు నెంబర్ ఆఫ్గా క్వాలిటీ బాగుంది. క్వాలిటీ మటుకు మీకు రఫ్ అండ్ టఫ్, మీరు బ్రష్ టైపు డిజైన్స్ వేసుకోవచ్చు, లేదా మగ్గం వర్క్ డిజైన్స్ అయినా వేసుకోవచ్చు అనమాట.
ఎట్లా వాడుకోవచ్చు.
మీకు లాంగ్ ఫ్రాక్స్లో డిజైన్స్ వర్క్ డిజైన్స్ కావాలన్నా కూడా వేసుకోవచ్చు, ప్రాబ్లం ఉండదు. క్లాత్ అయితే నిలుస్తుంది. అండ్ మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసరికి హెవీ మౌస్ వస్తుంది, క్రేప్ వస్తుంది. క్రేప్ అంటే క్రేప్ అంటే క్రేప్ కాదండి, షైనింగ్ క్రేప్ మౌస్ అంటారు చూసారా, లైట్ వెయిట్గా వస్తుంది, అది వస్తుంది. జార్జెట్ వస్తుంది. అండ్ మీకు చూసుకుంటే జార్జెట్లోనే మల్టీ కలర్ షేడ్స్, అంటే లైట్ షేడ్ డార్క్ షేడ్ అలా వస్తుంది. So different collection, different pattern అండి. మన అడ్రస్ వచ్చేసరికి శ్రీకృష్ణ శారీస్ అండి. షాప్ నెంబర్ వచ్చేసరికి సెవెంటీ టూ ఏ గుంటూరులో అయితే ఉంటుంది. ఇప్పుడు వచ్చేసరికి seventy two A seventy two B కింద పైన వస్తుందండి. అండ్ థర్డ్ ఫ్లోర్లో వచ్చేసరికి మీకు సెవెంటీ టూ బార్ షాప్ అయితే వస్తుంది అన్నమాట. ఇలా అటు సైడ్ నుంచి వస్తే మటుకు మీకు ఎయిటీ నైన్ వస్తుంది, ఇటు సైడ్ నుంచి వస్తే మటుకు సెవెంటీ టూ వస్తుంది అన్నమాట.
ఎయిటీ నైన్.
మీకు లిఫ్ట్ సౌకర్యం కూడా ఉంటుంది. మీరు అటు సైడ్ బండి పెట్టేసుకుని శుభ్రంగా ఎయిటీ నైన్ సైడ్ నుంచి లిఫ్ట్ ఎక్కొచ్చు అనమాట. లిఫ్ట్ ఎక్కితే మీకు కలెక్షన్ మొత్తం కూడా క్లారిటీగా పైన కట్ పీసెస్ ఉంటుంది, పట్టు చీరలు ఉంటుంది, ముక్కలు ఉంటుంది, మీకు ఫ్యాన్సీ చీరలు ఉంటాయి, అన్ని చీరలు ఉంటాయి అనమాట. అండ్ మనకి కలెక్షన్ కూడా చూసుకుంటే ఇదిగోండి.
ఇదిగో బండిల్స్.
సో ఇలా డిఫరెంట్ కలెక్షన్ డిఫరెంట్ బండిల్స్ అయితే వచ్చేసినాయి అన్నమాట. మీకు వచ్చేసరికి చాలా చాలా కలెక్షను కానివ్వండి, క్వాలిటీ కానివ్వండి, మన శ్రీకృష్ణలో తెలిసింది కదా, ఫస్ట్ నుంచి కూడా మనం చాలా చాలా బెటర్ దెన్గా ఇస్తాము. అండ్ ఎవరు మిస్ చేసుకోవద్దు కలెక్షన్ అయితే మటుకు. మన అడ్రస్ తెలిసిందే కదా, కొత్త వాళ్ళకి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అండి, ఇది వైష్ణవి మార్కెట్ అండి, గుంటూరు. గుంటూరులో అయితే ఉంటుంది షాపు. ఎందుకంటే చాలామందికి నేను క్లారిటీగా చెప్తున్నాను, ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు అడ్రస్ ఎక్కడ అని చెప్పి. నేను వీడియోలో ఒకటికి మూడు సార్లు మెన్షన్ చేసినా కూడా మళ్ళీ అడుగుతున్నారు అనమాట అడ్రస్. సో వాళ్ళకైతే చెప్తున్నాను, అడ్రస్ వచ్చేసరికి మీకు వైష్ణవి మార్కెట్ అండి. లేదు మేము ఇంకా అర్థం కాలేదన్న, గుంటూరు వచ్చినప్పుడు కూడా అర్థం కాలేదు అంటే మటుకు మీకు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఏ నెంబర్కి కాల్ చేసినా కూడా మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తారన్నమాట. మనకు వచ్చేసరికి అన్నీ కూడా ప్లెయిన్స్లో వీటిలో వచ్చినాయి. అండ్ ప్రైస్ విషయానికి వస్తే ప్రైస్ కూడా అన్నీ అయితే మెన్షన్ చేస్తాడు. మీకు అదిరిపోయే కలెక్షన్.
హోల్సేల్ ప్రైస్ వచ్చి నూట పది రూపాయలు.
హోల్సేల్ ప్రైస్ నూట పది రూపాయలు,
మినిమం ట్వంటీ కొనుక్కోవాలి.
మినిమం ట్వంటీ కొనుక్కోవాలి.
విడిగా కావాలంటే టూ హండ్రెడ్ పడుతుంది.
విడిగా కావాలంటే టూ హండ్రెడ్ పడుతుంది. ఓకే, సో హోల్సేల్ ప్రైస్ వచ్చేసరికి నూట పది రూపాయలు అయితే పడుతుందండి. అండ్ మీకు కలెక్షన్ మొత్తం కూడా క్లారిటీగా చూసుకోండి. అండ్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా మీరు ఏది క్లాత్ చూసుకున్నా కూడా number of designs, number of models అయితే వస్తాయి అనమాట. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. మనకు వచ్చేసరికి కలెక్షన్లో ఈ రోజు నుంచి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ప్రతి వీడియో మొత్తం క్లారిటీగా వినండి, మీకు అర్థమవుతుంది. మన దగ్గర ఎంత క్వాంటిటీ ఉందన్న ఇది?
మూడు వందల చీరలు ఉన్నాయి.
మూడు వందల చీర. సో మూడు వందల చీర ఉన్నాయి. మరి మూడు వందలు అంటే మూడు మూడు వందలే కదా అని చెప్పి అనుకోవద్దు, కానీ కలెక్షన్ ఎమ్మన్నా అయిపోతుంది అని ఒక్కటి మనం మెన్షన్ చేస్తున్నాను. చాలామంది ముందు తీసుకోకుండా అయ్యో అయిపోయినాయా మరి లాంగ్ ఫ్రాక్స్ మనం కుట్టుకునే వాళ్ళమే. ఎందుకంటే ఇన్స్టాగ్రామ్లో బాగా ప్లెయిన్ శారీ లాంగ్ ఫ్రాక్స్ బాగా ట్రెండ్ అవుతున్నాయి అనమాట. సో మీకు శారీగా యూజ్ అవుతుందా అంటే యూజ్ అవుతుందండి, బట్ అతుకైతే రెండు వస్తాయి కాబట్టి లాంగ్ ఫ్రాక్స్కి వీటికైతే బాగా యూజ్ అవుతాయి అనమాట. అండ్ కలెక్షన్ చూసుకుంటే ఓకే, సో కలెక్షన్ ఇది కూడా ఉంది.
దీనికి సంబంధించి ఇంకా మూడు బండిల్స్ ఉన్నాయి. ఒకటి, రెండు, మూడు, మూడు మూడు, ఆరు.
సో ఇంకా ఆ సిక్స్ బండిల్స్ అయితే ఉన్నాయి. మనకు వచ్చేసరికి three fifty three hundred saris అయితే అవైలబుల్గా ఉన్నాయి. అప్ టు మీకు చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్లో. ఇంకా మన దగ్గర ఏమేమి దొరుకుతాయి అన్న?
డ్యామేజ్ చీరలు దొరుకుతాయి, కాటన్ ముక్కల చీరలు దొరుకుతాయి, ఫ్యాన్సీ చీరలు దొరుకుతాయి, ఇంపోర్టెడ్ శారీస్ రెండు ముక్కల చీరలు దొరుకుతాయి, డోలా బేలా మ్యాష్మీలే అన్నీ దొరుకుతాయి. టీ షర్ట్లు కూడా దొరుకుతాయి. టీ షర్ట్ వంద రూపాయలు, వంద రూపాయలు.
ఓకే, టీ షర్ట్ టీ షర్ట్ వంద రూపాయలు.
స్పోర్ట్స్ సంబంధించింది
సో మనకి సైజెస్ కూడా M, S, L, double X L, X L అన్నీ ఉంటాయి.
double X L అన్నీ ఉంటాయి.
అండ్ మనకి పట్టు శారీస్ ఉన్నాయి, ఇంకా కాటన్ శారీస్ కూడా వస్తున్నాయి అనమాట. కాటన్ శారీస్ కూడా ఉన్నాయి. సో ఎవరు మిస్ చేసుకోవాలి, కలెక్షన్ అయితే మనకు నెంబర్ ఆఫ్ ఉంటుంది. అండ్ కాటన్ శారీస్లో కూడా మనకి డిఫరెంట్ కలర్స్ తెలిసిందే కదా. సో అన్ని వీడియోస్ వస్తాయి. కొత్తగా చూసేవాళ్ళంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మనకి ఈ ముక్కల చీరలు ఎంతన్నా?
అవి బార్ చీరలు అన్నీ అన్నీ మహేశ్వరి కానీ హై ఫ్యాన్సీలు అన్నీ వస్తాయి.
ఎన్ని బార్ చీరలు?
ఐదున్నర నుంచి ఆరున్నర వస్తుంది. మిస్టేక్ కలెక్షన్ మూడు వందల యాభై రూపాయలు, యాభై రూపాయలు హోల్సేల్ ప్రైస్,
మూడు వందల యాభై రూపాయలు. ఓకే, మనకు వచ్చేసరికి ఇది మినిమం ట్వంటీ శారీస్ తీసుకున్న వాళ్ళకి నూట పది రూపాయలు పడుతుంది.
నూట పది రూపాయలు.
ఒకవేళ టెన్ లోపు ట్వంటీ లోపు తీసుకుంటా అన్న వన్ ఫిఫ్టీయా?
చెప్పాక రేటు One fifty.
One fifty. So ten లోపు తీసుకుంటే వన్ ఫిఫ్టీ అయితే పడుతుంది. మీకు కలెక్షన్ ఎంత కూడా వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందండి. మూడు ముక్కలు వస్తుంది, ఎక్కడైనా అతుకునేది రావచ్చు. మనకు వచ్చేసరికి ఐదున్నర నుంచి ఐదు ఐదున్నర నుంచి ఐదున్నర నుంచి ఐదున్నర నుంచి ఆరు మీటర్లు అంత పైన ఎక్కువ ఎంతైనా రావచ్చు అనమాట.
ఐదున్నర నుంచి ఐదున్నర నుంచి ఆరు మీటర్లు.
మనకు కలెక్షన్ మొత్తం కూడా ఇది అనమాట. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటుంది. ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. మూడు వందల చీర మాత్రమే ఉంది.